రైట్, ఇక బతుకమ్మ కుంటని పునరుద్ధరించడానికి సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ అయితే 5 నెలల నుంచి, దాదాపు 5 నెలల నుంచి అయితే పని మొదలు పెట్టింది. ఇది రీకన్స్ట్రక్ట్ చేయడానికి అయితే దాదాపు ఇప్పటి వరకు అయితే 5 నెలలు అవుతుందని మనందరికీ తెలిసిన విషయమే. మరి బతుకమ్మ పండుగకు ఇదైతే అందరికీ అంబర్పేట మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక బతుకమ్మ గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. అమ్మ పేరు, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేడం రోజు వెంకటమ్మ. మేము హస్తినాపురం నుంచి వచ్చాము.
అంటే అప్ అండ్ డౌన్ చేస్తారా లేకుంటే ఇక్కడే హైదరాబాద్ లోనే ఉంటున్నారు?
ఇక్కడనే ఉంటామండి.
ఇక్కడనే ఉంటున్నారు.
రోజు వచ్చి రోజు వస్తాం.
ఎన్ని రోజులు అవుతుంది ఈ వర్క్ చేసి?
నేను వచ్చి మటుకు ఇవాళ 5 రోజులు మేడం.
ఇవాళకి 5 రోజులు వస్తుంది. అంటే రోజువారీ కూలీలానే వస్తున్నారా లేకపోతే మంత్లీ ఇంత అంత అని ఏమన్నా చెప్పేసి రోజువారీ ఇస్తున్నారా?
లేదండి, రోజుకు.
ఎంత ఇస్తున్నారు?
రోజు ఇక ఇస్తారు మేడం, జతకు 1700 ఇస్తారు.
ఓకే, అంటే మీరు ఒక్కరే వస్తున్నారా? అంటే లేడీస్ ఎవరు కనిపించట్లేదు ఇక్కడ నుంచి.
లేదండి, ఉండరు మేడం, అక్కడ ఉండరు మా లేబర్ అంతా.
ఓకే, ఎన్ని గంటలు నడిపిస్తారు పని?
నేనే తీసుకొచ్చేది. 5 గంటల దాకా చేస్తాం మేడం.
ఈ సాయంత్రం 5 గంటల దాకా చేస్తారా? ఓన్లీ చెట్లు నాటడమేనా?
చెట్లు నాటుతాము, గడ్డి పెడతాము, అన్నీ మోసుకొస్తాము, అన్ని పనులు చేస్తాం మేడం. మంచిగా అన్ని పనులు చేస్తాం, అంత వరకు మంచిగా చేస్తాం.
ఓకే, ఆహా. ఇప్పుడు ఇవి చెట్లు పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు అంటే?
నెక్స్ట్ ఏం చేస్తాం మేడం, దీనికి మ్యాట్ వేయాలి, గడ్డి మ్యాట్ వేయాలి.
మ్యాట్ వేస్తారు. వీటి పైనే వస్తుందా కింద?
ఇట్లా సైడ్ వస్తుంది మేడం, సైడ్ సైడ్.
ఓకే, సైడ్ వస్తుంది. మరి వీటికి నీళ్లు లాంటివి ఏమైనా
నీళ్ళు కొడతారు, మందు వేస్తారు, అన్నీ పెడతారు మేడం. చెట్లు అంతా వేరే వాళ్ళు, వేరే వాళ్ళు అంటే ఇంకా మేమే అన్నట్టు.
మీరే చేస్తారా వేరే వాళ్ళు? వేరే వాళ్ళు.
ఒకరు నీళ్ళు కొట్టుకొస్తుంటే ఒకరు మందు వేసుకొస్తారు చెట్టుకు, పిండి వేస్తారు, అంతటా అంతా ఆ చెట్టుకి ఏమేం కావాలనో అన్నీ వేస్తారు మేడం.
ఓకే, మీరు ఒక్కరే వచ్చారా లేకపోతే మీ హస్బెండ్ ఎవరైనా కూడా వచ్చారా?
లేరండి, నేను ఒక్క వచ్చిన మేడం.
మీరు ఒక్కరే వచ్చారా? ఓకే అమ్మా, thank you. అంటే వరంగల్ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నారా లేకపోతే ఇక్కడనే ఉంటున్నారా?
ఆడనే ఈడనే ఉంటాం తెల్లాపూర్లో.
తెల్లాపూర్లో ఉంటారు. అంటే ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ పని?
4 సంవత్సరం అవుతుంది.
4 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారా?
ఇక్కడ కాదు, ఇటు అటు రోడ్డు పంటి పోతాం.
ఇక్కడ ఎన్ని రోజులు అవుతుంది చేయబట్టి మీరు?
ఇప్పుడు 2-3 వారాలు అవుతుంది.
ఓకే, అంటే 2-3 వారాలు. అంటే ఎట్లా ఇస్తున్నారు మరి కూలి మీకు?
మాకు 7 రూపాయలు జోడికు.
జోడికి 1000 రూపాయలా? అంటే ఎవరెవరు వస్తున్నారు?
చాలా మంది ఉన్నాం, 15 మంది వస్తాం ఒక రోజు, 20 మంది వస్తాం ఒక రోజు, 16 వచ్చినాం ఒక రోజు, 12 వస్తున్నాం, అంతమంది వస్తాం.
మీరు ఇక్కడ ఏమేం పనులు చేస్తున్నారు?
పిలిచిన కొద్ది
మీరు ఏమేం పనులు చేస్తారు ఇక్కడ?
మట్టి మోస్తున్నాం, రౌతు మోస్తున్నాం, చెట్లు పెడుతున్నాం, గడ్డి పెడుతున్నాం.
ఓకే అంకుల్, మీరు ఇద్దరు వచ్చారా? అంకులా? ఓకే అంకుల్, మీ పేరు?
బాలు.
బాలు.
బాలువా? అంటే ఏమేం పని చేస్తారు ఇక్కడ?
చెట్లు పెడతామమ్మా, మట్టి మొత్తం ఇది బొంద దోగుతాం, ఇవన్నీ సాఫ్ చేసుడు, అన్ని పనులు, రాళ్ళు గీళ్ళు అన్ని మొత్తం.
ఓకే, కలిసి మెలిసి పని చేసుకుంటున్నారా అంటే మీరు ఇద్దరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారా మరి పని చేసుకుంటూ?
ఎక్కడ ఎంజాయ్ పని చేస్తామా, ఎంజాయ్ చేస్తామా?
ఓకే ఓకే అంకుల్.
ఇంత బరువు మోస్తున్నాం అమ్మా.
ఓకే, అంటే ఓవరాల్ ఎన్ని రోజులు అవుతుంది వర్క్ కంప్లీట్? ఎప్పుడు అయిపోతుంది?
ఎప్పుడు అవుతుంది? ఇంకా నెల రోజులు పడుతుంది కావచ్చు.
బతుకమ్మ కుంటకు పూర్వ వైభవం రాబోతుంది. ఆ సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఆ వైభవాన్ని తీసుకురావడం అయితే జరుగుతుంది. సో పనులు ఎలా జరుగుతున్నాయి, అసలు ఎలా అనిపిస్తుంది ఏంటో తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతో పాటు ఇక్కడున్న కాలనీ వాసులు అయితే ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి అసలు ఎలా అనిపిస్తుంది పనులు? దాదాపు 2 నెలలుగా అయితే జరుగుతున్నాయని వినిపించింది మీడియాకి. సో అసలు ఎలా జరుగుతున్నాయి ఏంటి, మీరు ఏం అబ్జర్వ్ చేశారు?
నా పేరు మహేందర్ అమ్మ. నేను సిపిఐఎం పార్టీ అంబర్పేట ఇక్కడ ఎమ్మెల్యేను కాంటాక్ట్ చేశాను. ఇప్పుడు మీరు చూస్తున్న బతుకమ్మకుంట ల్యాండ్ని ఒక 20 సంవత్సరాల నుండి పోరాటం చేసి కాపాడుతుంది నేనే.
అవును.
మా పార్టీ సిపిఎం పార్టీగా మా కార్యకర్తలందరితో నుండి పోరాటం చేసి ఆపాం. గత ప్రభుత్వంలో భాగస్వామ్యమైన ఎడ్ల సుధాకర్ రెడ్డి ఈ భూమి మొత్తం ఆక్రమించే ప్రయత్నం చేశాడు. ఆయనకు ఆ ల్యాండ్ ఓనర్కి ఎలాంటి సంబంధం లేదు. అయినా నాది నాది అని హైకోర్టు, సివిల్ కోర్టు పోతే, హైకోర్టులో పోతే ఆయన ల్యాండ్ నీకు ఈ భూమికి ఎలాంటి టైటిల్ లేదని చెప్పి కొట్టేసిన ఆయన ఈ రాష్ట్ర హైకోర్టు కానీ అట్లా సివిల్ కోర్టు టైం వేస్ట్ చేస్తున్నాడు తప్ప, అట్లాగే ఇక్కడ భూమిని కబ్జా చేసుకోవడానికి అనేక సందర్భాల్లో వస్తే జేసీబీని కూడా తగలబెట్టాం మేము. పెద్ద ఎత్తున గొడవలు జరిగినాయి, ధర్నాలు చేసినాం, ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టాం. నేను ఇక్కడ పుట్టి పెరిగినవాడిని, ఇందులో నీళ్ళు స్నానాలు చేసుకునేవాడిని, మా బట్టలు ఉతుక్కునేవాళ్ళం. ఈ ప్రాంతంలోనే మేమందరం కూడా ఈతలు నేర్చుకున్నాం. ఈ ప్రాంతంలో ఆక్రమించి ఇది వందల సంవత్సరాలుగా కుంటాయికి అంబర్పేట ప్రజలకు దాహం తీర్చింది, అట్లాగే బట్టలు ఉతుక్కోవడానికి ఇది చేసింది. అయినా భూగర్భ జలాలు కూడా బాగా పెరిగి ఉండేది. దీన్ని మట్టేసి కూడా సుధాకర్ రెడ్డి 2002 నుండి 2005 మధ్యలో గతంలో ఉన్న ఎమ్మెల్యే, ఇప్పుడు స్థానికంగా ఉన్న కేంద్ర మినిస్టర్ సహకారంతో, కిషన్ రెడ్డి సహకారంతో ఎడ్ల సుధాకర్ రెడ్డి దీన్ని మొత్తం మట్టేసి క్లోజ్ చేశాడు. కాబట్టి దాన్ని అనేక సందర్భాల్లో కొట్లాడాం, మేము గొడవ చేశాం. కాబట్టి ఈ ప్రాంతాల్లో ప్రజలకు ఇక్కడ అందుబాటులో తీసుకురావాలని చెప్పి అనేక సందర్భాల్లో మేము పోరాటం చేస్తున్నాం. స్థానికంగా సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు వి హనుమంతరావు గారి కృషి కూడా చాలా పెద్ద ఉంది. గవర్నమెంట్ పరంగా ఆయన ఏం చేయాల్సిందో అన్ని పద్ధతుల్లో కోర్టులో మాట్లాడడం జరిగింది. అట్లాగే అధికారులను, కలెక్టర్ గారికి అనేక సందర్భాల్లో ఆయన కూడా సహకారం ఫుల్ ఇచ్చాడు.
ఆయన చిరకాల కోరిక, మాది కూడా చిరకాల కోరిక బతుకమ్మ కుంట అభివృద్ధి జరగాలని. ఇక్కడ ప్రజలు ఈ బతుకమ్మ ప్రతి దసరా పండుగ వస్తే మా అంబర్పేట ఆడపడుచులు మొత్తం కూడా ఈ ప్రాంతంలో వచ్చి బతుకమ్మలు ఆడేవాళ్ళు. ఆడి పెద్ద కోలాటం ఉండేది, చాలా ఆహ్లాదకరమైన ప్రాంతంగా జరిగేది. కానీ ఈ కబ్జా ఒక 20 ఏళ్లకు చాలా దూరమైన ప్రజలకి ఈ కుంట. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారింది, గత ప్రభుత్వం మారి విఎన్ మంత్రుల కృషి వల్ల మా పోరాట ఫలితంగా రాష్ట్ర ముఖ్యమంత్రులు కె రేవంత్ రెడ్డి గారు దీన్ని అభివృద్ధి చేయడానికి హైడ్రాని అడ్డు పెట్టుకొని చేయడం అనేది చాలా సంతోషకరం. అట్లాగే హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారు ప్రధానంగా ఎక్కువ చొరవ తీసుకున్నాడు. ఎందుకంటే హైదరాబాదు ప్రాంతంలో ఇలాంటి చెరువులు ఆక్రమణ జరగడం వల్ల భూగర్భ జలాలు మొత్తం కూడా ఎండిపోయి ప్రజలకు ఇబ్బంది ఏర్పడుతూ ఉంది. కాబట్టి మేము మా డిమాండ్ కూడా ఏంటంటే హైదరాబాదు ప్రాంతంలో అనేక కుంటలు ఈ రకంగా అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పటికే ఒక 6, 15 తీసుకున్నారు, ప్రస్తుతానికి 6 నడుస్తున్నాయి. అందులో మొదటిది మా బతుకమ్మ కుంట. ఈ 26వ తారీఖు రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రారంభిస్తున్నాడు, మాకు అంకితం చేయబోతా ఉన్నాడు. కాబట్టి 7.5 కోట్ల రూపాయలతోటి దీన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. మీరు చూస్తూ ఉన్నారు, ఇంత గతంలో మీరు వస్తే ఇక్కడ అంతా డ్రగ్స్, గంజాయి, గుడంబ, వ్యభిచారాలు, అనేక రకమైన చెడు అలవాటు జరిగేది ఈ ప్రాంతంలో. చుట్టుపక్కల ప్రజలందరికీ చాలా ఇబ్బంది ఉండేది. కానీ ఇప్పుడు ఆహ్లాదకర పార్కు ఈ రకంగా అభివృద్ధి జరుగుతూ ఉంటే చిల్డ్రన్ పార్కు, అట్లాగే జిమ్ము, అట్లాగే వాకింగ్ ట్రాకు, అట్లాగే చాలా అనేక అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. ఇది మా అంబర్పేట ప్రజల పోరాట ఫలితంగానే జరిగిందని మేము భావిస్తాం. ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు, ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్ ప్రాంతాల్లో ఈ రకంగా చెరువులను అభివృద్ధి చేస్తున్నందుకు ప్రత్యేకమైన అభినందనలు. మా బతుకమ్మ కుంట మాకు 20 తారీఖును మాకు అంకితం చేస్తున్నందుకు మరోసారి రంగనాథ్ గారికి, ఎందుకంటే ఆయన కృషి చాలా పెద్ద కృషి. ఇందులో ఆయన చేసిన అంత ఇంత కాదు. ప్రభుత్వం హైకోర్టులో ఉన్నప్పటికీ కూడా సాహసపీతమైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఎందుకంటే కోర్టులో ఉన్నా కూడా అభివృద్ధి చేయడం అంటే అంతకంటే ఇంకోటి లేదు. కాబట్టి రంగనాథ్ గారికి కూడా అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
గతంలో అయితే బతుకమ్మ నిమజ్జనం ఇక్కడ చేసేవారు కాదని అయితే విన్నాము. సో ఎక్కడ చేసేవారు మరి? ఇక్కడ ఇది అంతా చెత్త చెదరం లాంటివి ఉన్నాయని చెప్పేసి అయితే కొన్ని వీడియోస్ లో కూడా మేము చూసాము. అసలు ఎక్కడ చేసేవారు మరి ఆడపడుచులంతా?
మీరు అన్నది 100% కరెక్ట్ అమ్మా. దాదాపు ఇక్కడ మొత్తం చెట్లు చేమలు అన్నీ ఉన్న తర్వాత, ఇక్కడ అన్ని అసాంఘిక కార్యక్రమాలు జరిగిన తర్వాత ఖాళీ ఈ బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు, ఈ దసరా వచ్చినప్పుడు కొన్ని కొన్ని తొట్టుల్లాగా తయారు చేసి అప్పటికప్పటికి కొంచెం ఆ 4 రోజుల వరకు చిన్న హౌజుల్లాగా తయారు చేసి దాంట్లో వేసేటోళ్ళు. ఈ రోడ్డు మీదనే, మెయిన్ రోడ్డు మీదనే మా మహిళలు, మా అంబర్పేట మహిళలు అందరూ వచ్చి బతుకమ్మ ఆడి ఆ తొట్లలో వేసేటోళ్ళు. చాలా ఇబ్బందికరంగా చాలా బాధపడుకుంటా ప్రతి సంవత్సరం వాళ్ళు వెళ్ళేటోళ్ళు. ఇప్పుడు హైడ్రా రంగనాథ్ గారికి, అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే మా సిపిఎం నాయకులు మహేంద్ర గారికి, ఇక్కడ ఉన్న స్థానిక చెంచు సేవా సంఘం పెద్ద మనుషులకి పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళ కృషి వల్లనే ఈ ఇంత చెరువు అవుతుంది, ఇంత అభివృద్ధి మనం చూడగలుగుతున్నాం అనేది మేము చెప్పదలుచుకుంటున్నాం అమ్మా.
సార్ మీ పేరు?
నా పేరు గోపి అండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ లోకల్ వాళ్ళం, హైదరాబాద్.
లోకల్. ఓకే, అంటే ఎన్ని డేస్ నుంచి అవుతుంది వర్క్ ప్రాసెస్?
5 మంత్స్ నుంచి వర్క్ నడుస్తుందండి. చాలా ఇప్పుడు వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్. ఈ 25th open ఉందని కొంచెం డే నైట్ వర్క్ చేయించుకుంటా.
దాదాపు ఎంతమంది లేబర్స్ ఉంటారు?
డైలీ 100 మెంబర్స్ వర్క్ చేస్తారండి.
ఎన్ని గంటలు చేస్తుంటారు?
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 6 వరకు. నైట్ వర్కర్స్ ఉంటారు అంతే అంతే.
అంటే నైట్ కూడా నడిపిస్తున్నారు వర్క్?
నైట్ హెవీ వర్క్ కాదు, ఓన్లీ లారీ వెహికల్, హెవీ vehicles వచ్చే వర్క్ ఉంది అంతవరకు.
ఓకే, అంటే ఈ ప్లాన్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు సార్ అసలు?
మొత్తం బయట యానం నుంచి కాంట్రాక్ట్కి ఇచ్చినామండి. ప్లాంట్స్ కూడా వేరే వాళ్ళే చేసుకుంటారు. ప్లాంట్స్ వర్క్ ప్లాంట్ వర్క్ వాళ్ళకి ఇచ్చేసినాం.
ఓకే, అంటే ఇట్లా ఇట్లా డిజైన్ చేయాలి అని చెప్పేసి ఎవరిదన్నా ఐడియాలజీ మీదేనా ఇంకెవరిదన్నా?
మాదే అండి మొత్తం. హైడ్రా ఇంజనీర్స్ ఉంటారు, ఇంజనీరింగ్ ప్లాన్తోనే మేము చేస్తున్నాం. మా ప్లాన్ ప్రకారంగా వర్క్ నడుస్తుంది మొత్తం.
ఓకే, దాదాపు ఎంతమంది ఇంజనీర్స్ ఉంటారు?
ఉంటారండి ఒక 10-15 మెంబర్స్. అంటే వర్క్ హైదరాబాద్ ఇంజనీర్స్ ఒక 3-4 మెంబర్స్ ఇంజనీర్స్ ఉన్నారు.
ఓకే, అంటే ఇప్పుడు 25th లోపు కంప్లీట్ అవ్వాలని చెప్పేసి అయితే సీఎం కొన్ని ఆదేశాలు ఇచ్చారు కదా, మరి ఆ లోపు కంప్లీట్ అవుతుంది?
మాకు వాళ్ళు ఆదేశించేది, మాకు కాంట్రాక్టర్ ఇచ్చిన ప్రకారంగా మేము చేస్తున్నాం వర్క్.
ఓకే, ఎన్ని డేస్ ఇచ్చారు మరి?
మాకు 5 మంత్స్ 5 మంత్స్లో కంప్లీట్ చేస్తాం. వాళ్ళు డేట్స్ ఫిక్స్ చేసుకున్నారు అంతే.
ఇప్పటికి ఎన్ని మంత్స్ అవుతుంది?
5 మంత్స్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇది 25th వరకు మేము హ్యాండ్ ఓవర్ చేసేస్తాం.
ఓకే అండి, right, thank you so much.
Thank you ma'am.
So right, ఇక ప్రస్తుతం మనతో పాటు అయితే మహిళా కాంగ్రెస్ కంటెస్టెంట్ ఉన్నారు, GHMC corporator. So మేము ఒక్కసారి మనం హిట్ టీవీ ద్వారా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మేడం నమస్తే మేడం, చెప్పండి అసలు బతుకమ్మ కుంట పనులు ఎలా జరుగుతున్నాయని మీకు అనిపిస్తుంది?
నమస్తే. ఇది గత 30 సంవత్సరాలుగా మా హనుమంతన్న గారి కళ అండి. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా ఇక్కడ అంబర్పేట ఆడపడుచుల కష్టాన్ని ఆయన గ్రహించి 30 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క విషయం పైన బతుకమ్మకుంట కబ్జాకి గురి అయితే దాని మీద పోరాటం చేసి ఎట్టకేళ్ళకి ఆయన కళ ఈ రోజు సాకారం అవుతుంది.
అవును.
ఆయన ద్వారా మా ఆడపడుచులందరికీ కూడా కళ సాకారం అవుతుంది. ఎందుకంటే ఇంత ముందుకు మేము గతంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క మనం బతుకమ్మ పండుగ చేసుకుంటాం మహిళలందరూ కూడా కలిసి. అలాంటి బతుకమ్మ పండుగకి మాకు ఆటంకం కలిగింది 35 సంవత్సరాలు కూడా కబ్జాకి గురి కావడం వల్ల.
అవును.
ఈ బతుకమ్మ కుంటని మాకు రికవరీ చేసి ఇచ్చినందుకు మా హనుమంతన్న గారి కళ సాకారం అయినందుకు మా అందరికీ కూడా మహిళలకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. మా మహిళలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేశారు.
ఓకే.
ఇది ఒకటి ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు హైడ్రా ద్వారా ఈ యొక్క మాకు బతుకమ్మ కుంటని కబ్జా నుంచి విముక్తి చేసి మాకు రికవరీ చేసి మళ్ళీ పునర్నిర్మించడం కూడా హైడ్రా ద్వారా జరిగినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. దీనికి ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారికి కానీ, మరియు హైడ్రా కమిషనర్ రంగనాథన్ గారికి, మా ఇన్ఛార్జ్ ఇక్కడ హనుమంతన్న పెద్దలు హనుమంతన్న గారికి కానీ, మా ఇన్ఛార్జ్ ఇక్కడ రోహిన్ రెడ్డి గారు తనకి అందరికీ కూడా మా యొక్క మహిళల తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం, ఇక్కడ 25 తారీఖున రీఓపెనింగ్ అవుతుందని చెప్పేసి అయితే మనకు అఫీషియల్ గా అయితే రావడం జరిగింది. మరి ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి? అసలు మళ్ళీ పునః వైభవం రాబోతుంది, పూర్వ వైభవం రాబోతుంది, ఆడబిడ్డలందరూ ఆటపాటలతో జరుపుకుంటారు అని చెప్పేసి అయితే మనకు మనం అనిపిస్తుంది, చూస్తేనే తెలిసిపోతుంది. సో అసలు మనం ఎలా అనిపిస్తుంది అంటే ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి?
ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఒక 4 నెలల క్రితం మేము ఇక్కడ ఒక భూమి పూజ చేసినామండి హైడ్రా ద్వారా. మేము చేసి 4 నెలలు అవుతుంది, మీరే అర్థం చేసుకోవాలి. 4 నెలల్లో మాకు మొత్తం రికవరీ చేసి ఇచ్చారు. మాకు ఆ రోజే చెప్పారు రంగనాథన్ గారు, ఇక్కడ మీకు ఈసారి బతుకమ్మ కుంట మీకు రెడీ అవుతుంది, మీరు బతుకమ్మలు ఇందులోనే వేయాలి అనేది ఒకటి చెప్పారు. మన పండుగ రానే వచ్చిందండి, ఎంతో ఎదురు చూస్తున్నారు మహిళలు ఎప్పుడు కూడా సంవత్సరంలో ఒక ఈ దేవి నవరాత్రులు 9 రోజుల గురించి.
అవును అవును అవును
ఎందుకంటే ఈ 9 రోజులు కూడా 9 రోజులు బతుకమ్మని పేర్చి మరి 9 రోజులు కూడా బతుకమ్మని 9 రకాలుగా కొలుచుకుంటారు కాబట్టి, గౌరమ్మని చేస్తారు, గౌరమ్మని కొలుచుకుంటారు కాబట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఈ 26వ తేదీ రోజు ఇది శంకుస్థాపన ఉందండి, అంటే ఓపెనింగ్ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అవుతుంది. అది ఎప్పుడెప్పుడు అవుతుందా అని అందరం కూడా మహిళలం ఎదురు చూస్తున్నాము. దానికి తగ్గట్టే మాకు హైడ్రా ద్వారా కూడా మాకు పనులు అన్నీ కూడా చురుకున జరుగుతున్నాయి. మీరే చూసుకుంటే 4 నెలల క్రితం ఇక్కడ అంతా కూడా చెట్లు పుట్లు ఉండే అవన్నీ తీసేసి ఇప్పుడు మాకు ఇట్లాంటి నీటితో కూడిన పాండ్ని మరియు వాకింగ్ ట్రాక్ని మరియు ఇక్కడ చిన్నపిల్లలు వాళ్ళకి పార్కు, వాళ్ళకి ఆడుకోవడానికి పార్కు, జిమ్, ఓపెన్ జిమ్ ఇవన్నీ కూడా చేకూర్చి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం హైడ్రా కమిషనర్ రంగనాథన్ గారికి.
అవును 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 అవును. Okay, right, thank you so much madam. ఇన్ని దాదాపు 5 నెలల నుంచి అయితే ఈ పనులు జరుగుతూనే ఉన్నాయి, ఏప్రిల్ నుంచి.
ఏప్రిల్ నుంచి
అసలు ఇప్పటిదాకా రావడం అంటే చాలా గ్రేట్ ఇష్యూ అని కూడా మనం చెప్పుకోవచ్చు తెలంగాణలో.
అంతే కదా.
సో అసలు మీకు ఎలా అనిపిస్తుంది?
ఒక పెద్ద కుంట ఇది. కుంట అంటే కుప్పలాగా కొండలాగా పేరుకుపోయినటువంటి చెత్త చెదారాన్ని వందల లారీలతో తీసేసినటువంటి ఈ చెత్త చెదారము చుట్టుపక్కల సుమారుగా 16 ఎకరాలకు పైగా ఉన్నటువంటి ఈ కుంటని రాను రాను మరి మాయమైపోయి 5.5 ఎకరాలకు ఏడుండే బతుకమ్మ కుంట ఏడికొచ్చింది అన్నట్టు ఈరోజు ఏదేమైనా మిగిలిన దాన్నైనా కాపాడుకోవాలి. మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని, ముఖ్యంగా తెలంగాణ సాంప్రదాయం బతుకమ్మ, బోనాలు, ఈ రెండుటిని మనం కాపాడుకొని ప్రపంచ దేశాలకి ఆదర్శంగా నిలబడాలనేది ఒక ముఖ్య ధ్యేయంగా మన ప్రభుత్వం ఈరోజు ప్రజాపాలనలో ముఖ్యమంత్రి గారి ఉద్దేశంతో ప్రతి మహిళ గర్వంగా తలెత్తుకొని ఉండాలి అని ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు మరి విహెచ్ హనుమంతరావు గారు దీన్ని గత 35 ఏళ్లుగా కొట్లాడుతుంటే సాధ్యం కానటువంటి పనిని అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి ముందుగా యావత్ తెలంగాణ ప్రజల తరఫున, మీరు అనొచ్చు ఇది ఒక్క కుంటతో తెలంగాణ ప్రజలకు సరిపోతుందా మేడం అనొచ్చు, ఇది మొదలు, చివరి ఇంకా చాలా ఉంటాయి. కాబట్టి ఇదొక ఆదర్శంగా తీసుకొని రాష్ట్రం మొత్తం రేపు పొద్దున్న దీన్ని ముఖ్యమంత్రి గారి కమలాల చేత మరి ఇనాగరేషన్ చేసిన తర్వాత అందరూ చూస్తారు. ఇలాంటిదే మాకు కూడా మా చుట్టుపక్కల వాతావరణం పొల్యూట్ కాకుండా మాకు కూడా ఇలాంటివే ఉండాలి. గతంలో కబ్జాలైనటువంటి ఏ చెరువులు అయితే ఉన్నాయో దాన్ని కాపాడి పర్యావరణాన్ని కూడా కాపాడాలి అని అందరూ ముందుకొస్తారనేది నాకున్నటువంటి సిక్స్త్ సెన్స్ అయితే చెప్తోంది. ఎందుకంటే వచ్చిన వర్షాలు వస్తుంటే చూస్తుంటే భయంకరంగా ఉన్నాయి. 1 కిలోమీటర్ ప్రయాణం చేయాలనంటే వర్షం వచ్చినప్పుడు 1 గంట పడుతుంది. ఆ అవస్థ నుండి వ్యవస్థని మార్పు చేయాలని ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకుంటే రేవంత్ రెడ్డి గారి మీద రకరకాలుగా ఇబ్బంది పెట్టి ప్రతిపక్షం ఎన్నో లైక్ సోషల్ మీడియా ద్వారా దాడులు చేసినటువంటి విషయం మనం గమనించడం. ఏది ఏమైనా హైడ్రాకి పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చి ఇలాంటి అక్రమాలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ పర్యావరణాన్ని కాపాడే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఈ రోజు కోసం కాదు, నాకేం పోయేది ఉన్నది, నేను 5 ఏళ్ళు 10 ఏళ్ళు 15 ఏళ్ళు ముఖ్యమంత్రి ప్రభుత్వం ఉండొచ్చు, కానీ తర్వాత ఏం జరుగుతుంది అనేది ఆలోచన తలుచుకొని నేను చేస్తున్నాను తప్పించి, లేకపోతే నేను ఇవన్నీ హైడ్రాలు గిడ్రాలు నాకు అవసరం లేదు, నేను వచ్చినా బిందాస్గా 15 ఏళ్ళు నేను రాజ్యం వెళ్ళి పోతా అని ఒకవేళ ముఖ్యమంత్రి గారు అలాంటి తలంపు చేసుకుంటే ఇవన్నీ అవసరం లేదు. కానీ ఒకరు చేసినటువంటి పనిని 100 ఏళ్ళు అవసరంకి వచ్చేది గుర్తు చేసుకునేటటువంటి పని చెయ్యాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు తీసుకుంటున్నారు, డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా మహిళలు ఈరోజు ఎల్లుండి నుంచి జరపబోయే బతుకమ్మ పండగల్ని ఇలాంటి చెరువులు కాపాడడం వల్ల మాకు ఎక్కడ బతుకమ్మ వేసుకోవాలనో తెలియక మురికి నీళ్ళలో పడేసి దాని పక్కన పడేసి వెళ్ళిపోతున్నటువంటిది. మరి సెలబ్రేషన్ అయితే రాష్ట్రం మొత్తం చేసుకుంటారు, దాన్ని నిమజ్జనం చేయడానికి చెరువు లేక మంచినీళ్ళు లేక ఇబ్బంది పడినటువంటిది. ఈ రోజు మొత్తం కుంట క్లీన్ చేసిన తర్వాత వచ్చిన నీళ్ళతోని ఈ రోజు ఆ చెరువు నిండిందంటే ఎంతో ఆనందంగా ఉంది. దీన్ని ఇలాగే కాపాడుకుందాం, వచ్చే జనరేషన్కి ఇది ఆదర్శంగా ఉంచుదాం. మరి చుట్టుపక్కల ఎవరైతే బతుకమ్మ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ మంచి ఏర్పాట్లను చేసి సుందరీకరణంగా అలంకరించినటువంటి ఈ రోజు మా ప్రభుత్వం అన్ని చోట్ల ఇదే విధంగా ఆదర్శంగా ఉంటుందని మాత్రం నాకు నమ్మకం అయితే ఏర్పడింది ఇక్కడ చూసిన తర్వాత. రాబోయే కాలానికి పొల్యూషన్ నుండి, వరదల నుండి, నీటి అంటే వర్షం వస్తే ఇండ్లు కిళ్ళు కొట్టుకుపోయి, కాలనీలు కాలనీలు కొట్టుకుపోయి, రోడ్లన్నీ అస్తవ్యస్తంగా, ఈ డ్రైనేజ్ వ్యవస్థ పాడైపోయి అన్ని విధాలా నాశనం అయిపోతున్న దానికి 100 ఏళ్ల క్రితం నైజాం ప్రభుత్వంలో చేసినటువంటి డ్రైనేజ్ వ్యవస్థని ఇప్పటి వరకు మనం చేసుకోలేము. ఆ రోజు ఉన్నటువంటి జనాభా ఈ రోజు మన హైదరాబాద్లోనే కోటి పైగా జనాభా నివాసం ఉంటున్నది. లక్షలాది మరి వాహనాలు తిరుగుతున్నాయి. ఈ పొల్యూషన్ నుంచి కాపాడాలి. రాబోయే జనరేషన్కి ఇంకా పొల్యూషన్ పెరుగుతుంది, ఇంకా ట్రావెలింగ్ ఎక్కువైపోతుంది, ఇంకా వాహనాలు పెరిగిపోతాయి. మరి ఇప్పుడే ఒక గల్లీలో నుంచి వాహనం పోవాలంటే బయటకి గంటల తరబడి టైం పడుతుంది. కాబట్టి వీటన్నిటిని ఉద్దేశం చూసుకొని రేవంత్ రెడ్డి గారు దీన్ని హైడ్రానే కానివ్వండి, ఫోర్త్ సిటీనే కానివ్వండి, ట్రిపుల్ ఆర్నే కానివ్వండి, అన్ని విధాల ఒక కొత్త సిటీని, కొత్త ప్రపంచాన్ని సృష్టించబోతున్నందుకు ధన్యవాదాలు.
సో ఇక్కడ ఇంకో క్వశ్చన్ మేడం, అయితే ఇప్పుడు బతుకమ్మ సంబరాలు అయితే 25న రీఓపెనింగ్ కాబోతుంది అని చెప్పేసి, ఆ రోజు ఎలా సంబరాలు ఉండబోతున్నాయి?
25 కదమ్మా, 21 వరంగల్లో ప్రారంభమైనటువంటి ఈ సంబరాలు 10 రోజుల పాటు అంటే 30 తారీఖు వరకు రాష్ట్రం మొత్తం గ్రామ గ్రామాన, పట్టణం పట్టణాన, మండలం మండలాన, నియోజకవర్గాలు, హైదరాబాద్ మహానగరం వరకు అత్యద్భుతంగా అన్ని ఏర్పాట్లను ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సాంప్రదాయాలతో కూడుకున్నటువంటి ఈ కార్యక్రమం తీసుకోబోతోంది. అంటే కల్చరల్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ని కూడా ప్రమోట్ చేస్తూ మన రాష్ట్రంలో ఉన్నటువంటి టూరిజాన్ని కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ రైల్వే స్టేషన్లు కానీ, పోలీస్ స్టేషన్ అది బస్ స్టేషన్లు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ ప్రతి చోట మన తెలంగాణ సాంప్రదాయాన్ని అక్కడ చూపించే ప్రయత్నం కాదు, అన్ని ఏర్పాట్లు కూడా జరిగినాయి. ఎల్లుండి నుంచి జరుగుతున్నాయి. ఈ 10 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణమే ఉంటది ప్రతిరోజు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.